నెల్లూరు జిల్లా పోతిరెడ్డిపాలెం షుగర్ ఫ్యాక్టరీ ఎదురుగా వెలిసి ఉన్న శ్రీ శ్రీ శనేశ్వర స్వామి క్షేత్రంలో పదవ తేదీ ఆదివారం మాఘ అమావాస్య సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలు, ఉదయం తైలాభిషేకం, పిత్రతర్పణాలు, కుష్మాండ దిష్టి, అనంతరం శనేశ్వర స్వామి యాగం ప్రత్యేకంగా జరపబడును. మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి అన్నదాన కార్యక్రమం జరుగును. కావున భక్తులు అందరూ వచ్చి స్వామివారి కృపకు పాత్రులు కాగలరని కోరుచున్నాము. ఇట్లు ఆలయ సేవకులు. ఉదయగిరి నియోజకవర్గం దుత్తలూరు మండలం నందిపాడుకు చెందిన ఒక సామాన్య కుటుంబంలో జన్మించిన కుంకు బాలాజీ హిందూ ధర్మంపై పోరాటం చేస్తూ గోమాతని రక్షించాలని ఎన్నో ఉద్యమాలు చేసిన కుంకు బాలాజీ నెల్లూరులో సోడా బండి వ్యాపారం చేసుకుంటూ తనకు వస్తున్న సంపాదనలో కొంత అన్నదాన కార్యక్రమాలు చేస్తున్న ఈరోజు యుగ తులసి పార్టీ తరపున ఉదయగిరి నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఒక సామాన్యుడిని అందరూ ఆదరించాలని కోరిన యువ తులసి పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు.
జై గోమాత. త్వరలో ఆంధ్రప్రదేశ్లో జరగబోతున్నటువంటి శాసనసభ ఎన్నికల్లో గోమాత రక్షణ కోసం, గోవుల సంరక్షణ కోసం సకల దేవతా స్వరూపమైన మన గోమాతని జాతీయ ప్రాణిగా ప్రకటించాలని ఏకైక డిమాండ్తోని రాజకీయ బరిలో దిగిన యుగ తులసి పార్టీ అభ్యర్థిగా ఉదయగిరి కాన్స్టిట్యున్సీ నుండి మన కుంకుమ బాలాజీ గారిని పోటీ చేయడం కోసం వారు ముందుకు రావడం ఒక మంచి శుభ పరిణామం. యుగ తులసి పార్టీ బీఫామ్ను కూడా ఇప్పుడే కుంకుమ బాలాజీ గారికి అందే అందజేయడం జరిగింది. గో రక్షణ కోసం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రధాన రాజకీయ పార్టీలు Y S R Congress party, Telugu Desam party, Janasena party గోవుని జాతీయ ప్రాణి ప్రకటించడంలో పూర్తిగా విఫలమైనటువంటి బీజేపీ పార్టీ కూడా జత కట్టి మూడు ప్రధాన రాజకీయ పార్టీలు ఒకవైపు, మత మార్పిడిల పార్టీ ఒకవైపు, గోవులను రక్షించడం కోసం యుగ తులసి పార్టీ ముందుకు వస్తుంది ఇంకోవైపు. ప్రతి ఒక్కరు కూడా సోడా బండి వ్యాపారం చేసుకుంటూ తన జీవనోపాధి గడుపుతున్నటువంటి కుంకుమ బాలాజీ గారి చేస్తున్నటువంటి ధర్మ పోరాటాన్ని గుర్తించి యుగ తులసి పార్టీ ఈరోజు టికెట్ ఇచ్చింది కుంకుమ బాలాజీకి ఉదయగిరి కాన్స్టిట్యున్సీ నుంచి పోటీ చేయనికే. ఇలా ప్రతి ఒక్కరు కూడా కుల మతాలకు అతీతంగా ఆర్థిక పరమైనటువంటి స్థితిగతులు ఎలా ఉన్నప్పటికీ గోవుని రక్షించడం కోసం ఆ ప్రాణాలు అర్పిస్తామని ఎవ్వరు ముందుకు వచ్చినా వారికి యుగ తులసి పార్టీ టికెట్ ఇస్తుంది.
ఈరోజు ప్రధాన రాజకీయ పార్టీలు ఎవరి దగ్గర ఎంత ఉన్నది, ఏ నియోజకవర్గానికి ఎన్ని కోట్లు పెట్టుకొని గెలిపించుకుంటామని చెప్పేసి లెక్కలు కట్టి టికెట్లు ఇస్తుంటే, గోవులను రక్షించడం కోసం యుగ తులసి పార్టీ టికెట్ ఇస్తుంది. మన తల్లి లాంటి గోమాతని జాతీయ ప్రాణిగా ప్రకటించడం కోసం యుగ తులసి పార్టీ టికెట్ ఇస్తున్నది. దీన్ని గ్రహించాలి ప్రతి ఒక్కరు కూడా. గోమాత రక్షణ కోసం ఖచ్చితంగా ముందుకు రావాలి. యుగ తులసి పార్టీకి కేంద్ర ఎన్నికల సంఘం రోడ్డు రోలర్ గుర్తుని కేటాయించిన విషయం మనకందరికీ తెలుసు. భారతదేశ వ్యాప్తంగా కూడా పార్లమెంట్లో కూడా మేము పోటీ చేస్తున్నాం. అందుకోసమే ప్రతి ఒక్కరూ కూడా ముందుకు వచ్చి గోమాతను రక్షించడంలో భాగస్వాములు కావాలి. అత్యధికంగా ఓట్లని రోడ్ రోలర్ గుర్తుకు వేసి గోమాతను గెలిపించాల్సిందిగా ప్రార్థిస్తూ, అదేవిధంగా మన నెల్లూరు కృష్ణారెడ్డి గారు, వారు కూడా గోమాత కోసం మేము పనిచేస్తామన్నా మాకు కూడా ఒక అవకాశం ఇవ్వండి అని చెప్పేసి వారు అడిగితే, అడిగిన మరుక్షణమే వారు చాలా క్రియాశీలక క్రియాశీలకంగా ఆర్ఎస్ఎస్లో కూడా పనిచేస్తున్నారు. ఏది అయినప్పటికీ వారు గోమాత కోసం మేము ముందుకు వచ్చాం, మాకు ఒక అవకాశం కల్పించండి అని చెప్పేసి నెల్లూరు కృష్ణారెడ్డి గారికి ఆత్మకూరు కాన్స్టిట్యున్సీ నుండి, నెల్లూరు జిల్లా నుంచి ఈరోజు ఇద్దరు అభ్యర్థులు, ఒకటి ఉదయగిరి నియోజకవర్గం, ఇంకోటి నెల్లూరు డిస్టిక్లో ఉన్నటువంటి ఆత్మకూరు కాన్స్టిట్యున్సీ నుంచి ఇద్దరు అభ్యర్థులని యుగ తులసి పార్టీ ఈరోజు డిక్లేర్ చేశాం. ఖచ్చితంగా వీరి గెలుపు కోసం ప్రతి ఒక్క హిందువు, గోశాల నిర్వాహకులు, గోబంధువులు, గోవును జాతీయ ప్రాణిగా ప్రకటించాలనుకున్న ప్రతి ఒక్కరు కూడా గోరక్షణ చేసినటువంటి గోవింది బాటలో మేము నడుస్తామని చెప్పేసి ఆ వెంకటేశ్వర స్వామి సాక్షిగా మీరందరూ కూడా వీరికి సహకరించి వీరి గెలుపుకి మీరందరూ కూడా ముందు నడుము నడుము కట్టి వీళ్ళ ముందుకు నడిపించాలని కోరుతూ నేను సెలవు తీసుకుంటున్నా. జై గోమాత, ఓం నమో వెంకటేశాయ.